రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు విత్తనాలు అందించడంలో, అందుబాటులో ఉంచడంలో రాష్ట్ర ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందిందని BJP కిసాన్ మోర్చా నాయకులు అన్నారు. ఈ సందర్భంగా వారు జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. గత ప్రభుత్వం ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అమలు చేయని కారణంగా రైతాంగం తీవ్రంగా నష్టపోయిన నేపథ్యంలో కనీసం కొత్త ప్రభుత్వం అయినా ఫసల్ బీమా యోజనను తెలంగాణ రాష్ట్రంలో అమలు చేస్తుందని ఎదురు చూస్తున్నామని, రైతులకు దీనివల్ల నిరాశ కలుగుతుందని, నేటి వరకు తెలంగాణ రాష్ట్రంలో ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కార్యాచరణ చేయని కారణంగా రైతులు ఆందోళన చెందుతున్నట్లు వారు గుర్తు చేశారు. వెంటనే తెలంగాణలో ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, పంటల బీమా యోజన అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి BJP కిసాన్ మోర్చా విజ్ఞప్తి చేస్తున్నదని కలెక్టర్కి ఇచ్చిన వినతి పత్రంలో BJP కిసాన్ మోర్చా నాయకులు.
భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి రైతుల సమస్యలపై వినతి పత్రం అందజేయడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రైతులకు 2 లక్షల రుణాన్ని వెంటనే మాఫీ చేస్తామని చెప్పి రైతులను ఇబ్బంది పెడతా ఉన్నారు. దానిని వెంటనే మాఫీ చేయాలని, అదేవిధంగా వానాకాల సీజన్ స్టార్ట్ అయింది, రైతులకు పచ్చిరొట్ట విత్తనాలు సరిపడా సప్లై చేయలే, అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు. అదేవిధంగా రైతులకు యూరియా కానీ ఎరువులు కానీ అన్నీ కూడా అందుబాటులో ఉంచాలని భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా అనేక సందర్భాల్లో గత 10 సంవత్సరాలుగా మేము భారతీయ జనతా పార్టీగా అనేక సార్లు కలెక్టర్లకు మరియు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అమలు చేస్తున్న ఫసల్ బీమా యోజనను ఈ రాష్ట్రంలో కూడా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ మధ్యన ఖచ్చితంగా మేము ఫసల్ బీమా యోజన కానీ లేకుంటే అంతకంటే ఇంకా మంచి బీమా పథకాన్ని, పంటల బీమా పథకాన్ని తీసుకొస్తామని చెప్పిండు. ఇప్పటి వరకు కూడా ఆ ఆచరణ దాని యొక్క ఏది కూడా ముందటికి పోలేదు. ఆల్రెడీ సీజన్ స్టార్ట్ అయింది. నిన్న వర్షాలు, తొలకరి వర్షాలు కూడా మన జిల్లాలో కురవడం జరిగింది. దానివల్ల రైతులు ఏం జరుగుతుంది అని ఇబ్బంది పడతా ఉన్నారు. ఖచ్చితంగా కూడా ఈ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతుల సమస్యలను, ప్రతి సమస్యను పట్టించుకొని రైతులకు బోనస్ ఇస్తానన్న 500 రూపాయల బోనస్ కూడా సన్న వడ్లకు ఇస్తానంటున్నాడు. నిజంగా మార్కెట్లో ఆ వడ్ల ధర అంతకంటే ఎక్కువగా ఉన్నది. ఎందుకు మాట్లాడుతున్నాడు? ప్రతి ధాన్యం గింజకు కూడా 500 రూపాయలు బోనస్ ఇవ్వాలని BJP కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తూ ఉన్నది.
బీఆర్ఎస్ ప్రభుత్వం ఎట్లా చేసిందో పోయిన ఇప్పుడు ఏసంగి సీజన్లో వడ్ల కొనుగోలు కేంద్రాలల్లో ఎంతమంది రైతుల దగ్గర మళ్ళీ గదే సంచికి కిలో అర్ధ కిలో ఎక్కువనే జోకిరు తప్ప ఏడ కూడా తగ్గలే. మరి మీరు ప్రభుత్వం మీరు రాకముందు కూడా ఏమన్నారు, ఒక కిత్తు కూడా తప్ప తాళ్ళు లేకుండా జోకుతామన్నారు, శుభ్రం చేయకుండా గట్లే జోకుతామన్నారు. మరి ఇవాళ మళ్ళీ గదే పరిస్థితికి వచ్చింది. పోనీ మీరు బోనస్ ఇస్తామన్నారు, బోనస్ ఇవ్వకపోయినా అది సంచి కిలో అర్ధ కిలో కూడా కట్ చేయదు కదా. అది కాకుండా ఇవాళ మీరు చూడు ఏడ పోయినా రైతులు లైన్లు కట్టాల్సి వస్తుంది. మీరు ఏమన్నారు, అదే మేము విత్తనాలు ప్రతి ఒక్కటి కూడా అందుబాటులో ఇస్తామన్నారు. ఏదైనా మరి ఇప్పుడు జీలుగులు జనుముని ఎక్కడ లేవు, ఏడవైనా ఏ సొసైటీలో కూడా ఏడలేవు. మరి ఎన్నడే అలుకున్నది, ఇప్పుడు ఈ రోనిది వచ్చింది ఇక అయిపోయింది, ఇక ఈ వర్షాలు పడ్డాక ఎన్నడు ఇక అలుకుంటుడు ఎన్నడు, మీరు ఇచ్చుడు ఎన్నడు. ఇంత అన్యాయమా? అంటే మీరు ప్రభుత్వాలు మాటల మందమే, అంటే గత ప్రభుత్వం ఎట్లా చేస్తుందో అంతకన్నా ఎక్కువనే చేస్తారు. అంతకుముందు పెన మీద ఉన్నది ఇవాళ పొయ్యిల పడ్డాడు రైతు. రైతుల పరిస్థితి మరీ అధ్వానంగా ఉంది. మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటారా, మరి ఇట్లే చేస్తారా? మీరు ఇదే పని చేస్తే మేము పెద్ద ఎత్తున గతంలో ఎట్లా చేసినాం అంతకన్నా పెద్ద ఉద్యమిస్తాం. మీరు అన్నట్టు మరి సన్నపు ధాన్యం అన్నారు, మరి సన్నపు ధాన్యానికి దేనికి ఇస్తారు మీరు బోనస్ అన్న రకరకాలు ఉన్నాయి సన్నపు ధాన్యాలల్లో. ఇప్పుడు ఉన్న ధర కూడా 3000 ధర ఉంది, 2200 దొడ్డట్లకు ఉంటే 500 బోనస్ ఇస్తే 2700 అవుతుంది. మరి 3000 ఉన్న ధరకు మీరు సన్నపట్టకు 1000 రూపాయలు ఇవ్వాలి, ఇస్తే ఏమన్నా వర్కౌట్ అవుతుంది. సన్నపు వడ్లు 15 నుంచి 20 గిట్టలు పండుతాయి, దొడ్డట్లు 25 నుంచి 30 గిట్టలు పడతాయి. దానికి దీనికి చూడాలి కదా, మీరు వ్యవసాయం చేసే వాళ్ళే కదా. ఇక్కడ ఉన్న నాయకులంతా ఇప్పుడు మేము రైతు ప్రభుత్వం, రైతు రాజ్యం, రైతుకు ఇది చేస్తాం అది చేస్తాం అని అంటారు కదా. ఏది మీరు చేసేది ఏది? గత ప్రభుత్వం కన్నా మీరు ఏం లేదు. మొన్న ఎలక్షన్ కన్నా ముందు కొంతమందికి రైతు భరోసా చేసిర్రు, మరి మిగతా రైతు భరోసా ఎప్పుడు వేస్తారు? అసలు మీరు కేవలం అధికారానికి రావడానికి కొరకే వాగ్దానాలు చేస్తారు తప్ప మీరు ఏడా కూడా రైతుకు లాభం చేసేది లేదు. ఇది తుగ్లక్ పాలన. మేము ఏంటంటే కొన్ని రోజులు ఆగుదామని ఆగినాం, కానీ ఇక ఇక ఇప్పటి నుంచి ఇక ఉద్యమించుడే తప్ప ఏం లేదు. ఎక్కడెక్కడెక్కడ కాంగ్రెస్ నాయకులు ఉన్నారో మళ్ళీ ఇళ్ళే ముట్టడిస్తాం. ఎందుకంటే విత్తనాలు మరి ఏడుకోమంటావు, విత్తనం సరైన జీలుగు విత్తనం ఎక్కడ దొరకలేదు. అంటే మీరు ఏమన్నారు, రసాయనిక ఎరువులు వాడద్దు, పచ్చిరొట్టె ఎరువులు ప్రోత్సహిస్తున్నాం అన్నారు. ఏది మన ప్రోత్సాహం ఏది? ఇదేనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం? నిన్నటికి 10 ఏళ్ళ గడిచింది. గత ప్రభుత్వం అన్న తెచ్చుకుని ఇచ్చిర్రు, మరి ఈ ప్రభుత్వానికి ఒక్క ఏడ కూడా దొరుకుతలేదు బస్తాలు. రైతు ఆగమైతుండు. మేము వెంటనే మీకు ఈ వారం రోజుల ఇట్లా చేయకపోతే పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం ఇదే వచ్చే సోమవారం ఇదే పెద్ద ఎత్తున ఇక్కడ నిరసన కార్యక్రమం తెలుపుతామని.